హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మీకు సింపుల్గా మంచి మండి దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూపిస్తానండి. చాలా టేస్ట్గా నాకైతే మండి బిర్యానీ అయితే చేసుకున్నాను. ఇంట్లోనే ఉన్న ఐటమ్స్తోనే మనం మండి బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఐటమ్స్ అంటే ఒక చికెన్ తప్ప మిగతా ఉన్న ఐటమ్స్ అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి కదండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala, half tablespoon lemon, half tablespoon వచ్చి సాల్టు. ఇంకా కర్డ్ అంటారా, పెరుగు అనేది మీ ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు. మసాలా అంతా మనం చికెన్కి పట్టించేసుకున్నాకైనా మళ్ళీ ఒకసారి పెరుగు కూడా వేసేసుకొని కలిపి మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యలో మనకి చికెన్కి మసాలా అంతా ఒకసారి పట్టేస్తుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక అందులోని సగం హాఫ్ అంటే హాఫ్ లెమన్ పిండేసుకొని ఇంక తర్వాత నేను చికెన్కి పట్టించేసినాక మళ్ళీ పెరుగు అనేది కాసేపు ఆగి వేసి ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకున్నానండి. అలా మిక్స్ చేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి అట్లాగే వదిలేయండి. ఎంతో టేస్టీగా మనకి చికెన్కి అంతా పట్టేస్తుంది. ఇప్పుడు నేను ఈ చికెన్ కూడా నేను మన జాయింట్స్ ఉంటాయి కదండి, జాయింట్స్ తీసుకున్నాను. జాయింట్స్ ఏమంటే ఒకటే ఇచ్చారు, ఒకటి ఏమంటే లెగ్ పీస్ లాగా ఇచ్చారు. ఇంకా నేను టూవే తీసుకున్నాను. ఆ టూతోనే మండి దమ్ బిర్యానీ ఎలా చేయాలో కూడా చూపించేస్తాను. ఇప్పుడు మండి బి మండి దమ్ బిర్యానీకి మనం ఫస్ట్ ఒక బౌల్ పెట్టి అందులో వాటర్ తీసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్ లాగండి, దాని మీద గిన్నెలో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకొని అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. నేను కర్డ్ కూడా కలిపేసుకున్నాను, ఆ వీడియో మిస్ అయింది. ఇంక ఇలా మొత్తం కలిపేసుకున్నాక మొత్తం స్టీమ్ చేయాలండి. స్టీమ్ చేసేటప్పుడు మాత్రానికి దాని చుట్టూ కవర్ అయ్యేలాగా ఏదన్నా పెద్ద ఉంటే తీసుకోండి, గిన్నె కానీ మూత కానీ. నేను ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, ఇడ్లీ పాత్ర మూత తీసుకున్నాను. అదైతే మొత్తం కవర్ చేసేస్తుందని సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు ఇలా స్టీమ్ అనేది చేసుకోండి. చాలా బాగా నీట్గా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పుకుంటూ ఒకసారి చేస్ అలా చేసేసి మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత మళ్ళీ నేను అందులోకి కావాల్సిన బిర్యానీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ వేసేసుకొని ఆయిల్, నెయ్యి అండి, నెయ్యి అయితే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసి గోల్డ్ కలర్ వచ్చేటట్టు బాగా ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దగ్గర కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇలా గోల్డ్ కలర్కి చేంజ్ అయిపోయిన తర్వాత అందులో మనం టమాటోస్ కూడా ఒక టూ తీసుకున్నానండి, అంత మించి ఎక్కువ అయితే యాడ్ చేయలేదు. ఒక టూ are three తీసుకొని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
నేను ఎప్పుడైనా కూడా అన్ కలర్ రైస్ చేస్తూనే ఉంటానండి. ఇది ఒక్కసారి టేస్ట్ చేశారంటే మాత్రానికి మళ్ళీ మళ్ళీ మర్చిపోరు, అంత టేస్ట్గా కూడా ఉంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఫ్రెష్గా చేసుకుంది వేయండి. టేస్ట్ అనేది కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇంక ఇలా మొత్తం మనకి బాగా మొత్తం బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. అవి ఏంటో కాదు, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడర్, ఇవి కంపల్సరీ నేను వేస్తూనే ఉంటాను. ఇంక ఇందులో పుదీనా, కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కుక్ అయ్యేటప్పటికి కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుంటూ మీరు మిక్స్ చేసేసుకోండి. లేదంటే కల్లుప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా వేసేసి మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేయండి. అసలు ఆరోమిక్గా ఎంత ఫ్లేవర్, ఎంత స్మెల్ వస్తుందో చెప్పాలంటే ఫ్రై అయ్యేటప్పుడే మనకు అంత టేస్ట్గా ఉంటుంది. అసలు ఇది ఎలా చెప్పాలంటే ఇది ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను మసాలా వేసే చూసారా, అదేంటో కాదండి, మళ్ళీ మనం చికెన్కి కలిపి పెట్టుకున్నాం కదా, అది కొంచెం మిగిలిపోతే దాన్ని మళ్ళీ నేను తీసి ఇలా రైస్లో అయితే వేసేసాను. చాలాసేపు అయితే కుక్ చేసుకున్నాను ఆ మసాలా కూడా కుక్ అవ్వాలని. ఆ మసాలా వేసినందుకు అంత ఫ్లేవర్ వచ్చిందో ఏమో నాకైతే తెలియదు, కానీ ఆ మసాలా వేయండి, మీకు కూడా అంతే మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసి ఇందులో వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాక మనకి మంచిగా రైస్ అనేది కుక్ అయిపోతుందండి. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయినట్టుంది. ఇంకా ఇలా రైస్ తీసేసుకొని మండి మండి స్టైల్లో మొత్తం పెట్టేసుకున్నాను. ప్లేట్లో పెట్టుకొని మనం నేను గార్నిష్ కోసం జీడిపప్పు తీసుకున్నాను, అట్లాగే ఆనియన్ తీసుకున్నానండి. ఎంతో టేస్టీ అయిన మండి మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Subscribe me.